రాయి కింద పడేద్దాం, ఎలా వెళ్తుందో చూద్దాం సరే. ఫ్రెండ్స్, నేనైతే పెద్ద రాయి పెట్టుకుని వచ్చాను, లోయలో పడేద్దాం, ఇది ఎంతవరకు వెళ్తుందో చూద్దాం సరే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఒక రాయి రాయి తెచ్చుకో ఎత్తుకొచ్చాను, ఈ రాయి కింద పడేద్దాం, ఎలా వెళ్తుందో చూద్దాం సరే. ఇక్కడ ఒక చిన్న జలపాతం లాంటిది కూడా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అల్లూరు సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో ఉండే పర్వత ప్రాంతం అనేది నేను వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చాలా ఎత్తైన కొండలు, లోతైన లోయలు, ఇక్కడ కిందన కూడా చాలా వ్యూ పాయింట్ అయితే ఉంటుంది, చాలా గిరిజన గ్రామాలు అయితే ఉంటాయి. నేను ఇప్పుడు అలాంటి వీడియోని మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోలో ప్లేస్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు ఎవరు చూపించరు, అసలు యూట్యూబ్లో ఇలాంటి ఇలాంటి వీడియో ఎవరు చూపించరు. ఇప్పుడు అలాంటి వీడియో మనం చూద్దాం. ఇలా ఇలా నడుచుకుంటూ మనం ఇలా నడుచుకుంటూ వచ్చాం. ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోవాలి. చూసారా, దారి గ్రామం ఉంటుంది, టొంకుట అనేది గ్రామం, కానీ గ్రామం కిందన ఒక పెద్ద పర్వత ప్రాంతం ఉంటుంది. చాలా అద్భుతంగా అందంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే ఆ అక్కడికి వెళ్ళబోతున్నాం. ఆ రాయికి ఎదురు కనిపిస్తుంది కదా, ఆ రాయి దగ్గరికి అయితే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. అక్కడికి వెళ్ళిపోదాం. ఇది దారి గుండా వెళ్ళాల్సి ఉంటుంది అక్కడికి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే టొంకోట గ్రామం దగ్గరలో ఉన్నాము. చూసారు కదా ఇక్కడ సీనరీ ఏ విధంగా ఉందో. టొంకోట గ్రామం కిందనే ఒక పెద్ద పర్వతరాయి ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంతవరకు యూట్యూబ్లో ఎవరు పెట్టలేదు అటువంటి రాయిని. ఇది ఎంత పెద్ద రాయి అంటే చెప్పడానికి లేదు, అసలు మాటల్లో చెప్పడానికి లేదు.
ఇప్పుడు గ్రామంలో ఉండే పరిసర ప్రాంతాలు అయితే ఈ విధంగా ఉంటాయి. కానీ చూసారా, ప్రాంతం అయితే ఈ విధంగా అద్భుతంగా ఉంది. చూసారు కదా, ఇదే టొంకోట గ్రామం అయితే. ఊరు నిండా మేకలు, ఆవులు, పశువులు అయితే ఉన్నాయి. ఇలా వచ్చాం మనం. రే తమ్ముడు, రాయి దగ్గరికి వెళ్ళగలరా? ఎలాగెళ్ళాలి? ఎలాగెళ్ళాలా? ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే ఇలా వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన టొంకోట పర్వత రాయి దగ్గరికి అయితే మనం వచ్చేసాము. ఇది చాలా పీక్ హైట్ ఉంటుంది. ఇక్కడ పొలాలు కూడా ఈ గ్రామంలో చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు మనం అయితే ఈ దారి గుండా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా, దారి అయితే ఈ విధంగా ఉంటుంది. డాడీ, ఏ దారి ఎలాగుంది? ఇక్కడ సహజ సౌందర్యం మాటల్లో చెప్పలేనిది. ఎత్తైన కొండలు, పచ్చని అటవీ ప్రాంతాలు, మబ్బులతో కప్పుకున్న పర్వత శ్రేణులు మనసుకు ప్రశాంతతనిస్తాయి. అంత ఊటగడ్డలాగా ఉంది డాడీ.
రాయి కదా, అందుకే బయటకు వచ్చేస్తుంది వాటర్.
అదే అదే అమ్మో మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్లో ఉంది ఇక్కడ. కానీ ఇక్కడ నుంచి జారి పడితే మామూలుగా ఉండదు. ఇలా వచ్చాం కదా మనం, ఇలా వచ్చాం. ఇంత పెద్ద రాయి ఇది. ఇటు వెళ్దాం, ఇటు వెళ్దామా, పైకి వెళ్దామా?
అంటే నా పైకి
కిందన చాలా గ్రామాలు ఉన్నట్టున్నాయి కదా.
టమటో రేగులపాలెం,
ఇక టమటూరే వెళ్ళిపోను ఇలాగే ఇటేనట్టే.
టమటో రేగులపాలెం, కుందులకోట, తిరకోట.
ఆహా, ఈ ప్రదేశాన్ని చూస్తుంటే కొత్త ఆనందం, కొత్త కొత్త ఉత్సాహం, మాటలు చెప్పలేని అనుభూతి. అసలు నేను జీవితంలో ఎప్పుడూ కూడా ఇలాంటి ప్రదేశాన్ని చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇక్కడి నుంచి కనుక ఏమైనా పడితే ఉంటుంది ఫ్రెండ్స్, మరి మామూలు కాదు, చిన్న ఎముక కూడా మిగలదు ఇది.
ఇక్కడ గాలి తాకితే కొత్త ఊపిరి పీల్చుకున్నట్టు అనిపిస్తుంది. ప్రతి అడుగు వేసే కొద్దీ కొత్త అందాలు మన కళ్ళకు కనిపిస్తూ ఉంటాయి.
కాదు డాడీ, ఇక్కడ రాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు అలాగా? అంచనా ఎందుకు పెట్టుకున్నారు రాళ్ళు ఇక్కడ ఇలాగా? ఇక్కడ నుంచి చూస్తే అసలు ఇక్కడ నుంచి చూడడం కాదు, అసలు కిందకి రాయి పడి చూద్దాం, ఇది ఎక్కడ ఆగుతుంది ఎక్కడ ఉంటుంది చూద్దాం ఒకసారి. డాడీ ఇలా రాస్తుంది ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే రాయి అయితే పడద్దాం, ఎంత ఎంతవరకు వెళ్తుందో చూద్దాం ఒకసారి. మంచి అయితే మరి ఇంకులు కూడా మిగలవు అసలు. చూసారు కదా ఫ్రెండ్స్, పెదబయలు జలపాతం కూడా ఇక్కడ నుంచి కనిపిస్తూ ఉంది. ఇక్కడ నుంచి కానీ కింద పడితే చిన్న ఎముక కూడా మిగలదు ఇక్కడ నుంచి. ఈరోజు మీ వీడియోలో ఒక అద్భుతమైన ప్రాంతాన్ని, సహజ సౌందర్యాన్ని దగ్గరగా చూసి మీతో పంచుకుంటూ పంచుకోబోతున్నాను. కాబట్టి మీరు చివరి వరకు ఈ వీడియోని తప్పకుండా చూడండి. అలా కిందకి వెళ్దాం, కిందకి వెళ్దాం, ఇంకా అంతకంటే కిందకి వెళ్ళొద్దు. అటేముంటుంది ఇంకా అక్కడి నుంచి ఆ జలపాతం ఎలా ఉంటుంది? రా కిందకి వెళ్ళకూడదు ఇంకెందుకంటే మనం ఎక్కువ సాహసం చేయకూడదు.
ఎట్లా వెళ్దాం.
వెళ్ళొచ్చు అక్కడికి, పద. వద్దు వద్దు, కింద కొద్ది ఇంత లోయ ఉంది,
ఇలా ఇలా అనుకున్నాం అనుకో.
వెళ్ళిపోతాం. అదే ఇంత లోయ ఉంది, ఏమైనా ఇక్కడ పడితే ఉందా? ఇంత అందమైన ప్రకృతి మన దగ్గరే ఉందని తెలుసుకుంటే మనం గర్వంగా అనిపించుకుంటూ ఉండదు. ఈరోజు మన వీడియోలో ఒక అద్భుతమైన ప్రాంతాన్ని, సహజ సౌందర్యాన్ని దగ్గరగా చూపిస్తూ మీతో పంచుకోబోతున్నాను. కాబట్టి చివరి వరకు తప్పకుండా ఈ వీడియో చూడండి. మన నా విలేజ్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన స్నేహితుల ద్వారా పంచుకో పంచుకుంటారని ఆశిస్తున్నాను. ఇక మనం ముందుకు వెళ్దాం, మన అనంతగిరి అందాలని చూసేద్దాం. వామ్మో, మామూలు లేదు ఇక్కడ ఏమైనా.
పదే అక్కడ
కిందకి ఇంక అంతకంటే కిందకి వెళ్ళకూడదు కదా డాడీ. కింద వరకు వెళ్ళారా? వర్షాకాలం కదా, నా చోటు ఉంటుంది కదా, రాళ్ళు జారిపోతాయి అనేసి భయం. ఇప్పుడు మనం కిందకైతే వచ్చాము. ఇప్పుడు పైన ఏ విధంగా ఉంటుందో ఒకసారి వీడియోలో చూద్దాం. రా డాడీ. ఇంకొద్దు ఇంకొద్దు, నాకే భయం వేస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి. వద్దు వద్దు, ఇంకొద్దు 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 డాడీ,
దిగవచ్చు కానీ ఎక్కలేమే.
వద్దు. ఎందుకు సాహసం చేయడం ఎందుకు? అమ్మో, ఇక్కడి నుంచి కింద పడితే ఇంకేమైనా ఉందా? అందమైన ప్రదేశమే కానీ ఎటు చూసినా సరే ప్రమాదాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం చూసాం ఎంత కొండ ఎంత మధ్యలో దిగామో, ఇంకా అంతకంటే ఎక్కువ దిగకూడదు ఇది.
పర్వత శ్రేణికి కొండ అంటే.
ఎత్తైన పర్వత శ్రేణులు, అందమైన ప్రకృతి, మధ్య మధ్యలో గిరిజన గ్రామాలు కూడా ఉన్నాయి. అది కూడా అవతలకుండ కూడా చూడు పెద్ద రాయి. ఎక్కడికో వెళ్ళిపోయాయి రాళ్ళు, ఎలా వెళ్ళిపోయాయి అంటే మనిషి ఏమైనా వెళ్ళగలడు అక్కడికి?
కళ్ళుకు కనిపించలేని లోయ, లోతైన లోయ, ప్రమాదకరమైన లోయ. ఇంత పెద్ద లోయ ఉంది, రోయ రాయి కూడా చాలా జారుడుగా ఉంది. కానీ ఎంత అందంగా ఉంటుందో ప్రమాదాలు కూడా అంతే ఎక్కువ ఉంటాయి ఇలాంటి దగ్గర.
ఫ్రెండ్స్, నేనైతే పెద్ద రాయి పెట్టుకుని వచ్చాను, లోయలో పడద్దాం, ఇది ఎంతవరకు వెళ్తుందో చూద్దాం సరే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఒక రాయి రాయి తెచ్చుకో ఎత్తుకొచ్చాను. ఈ రాయి కింద పడద్దాం, ఎలా వెళ్తుందో చూద్దాం సరే. ఎక్కడికో వెళ్ళిపోయింది, కనిపించలేదు రాయి అయితే.
వెళ్ళిపోయింది రాయి. ఫ్రెండ్స్, మనకైతే వీడియో అయితే ముగించేస్తాం. ఎందుకంటే ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఏమనిపించిందో మీ ఆలోచనల్ని కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే మీ అభిప్రాయాలు చెప్పండి. మీకోసం ఇలాంటి మంచి వీడియో తీసుకొస్తాను. దయచేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ ఒక చిన్న జలపాతం లాంటిది కూడా ఉంది. డాడీ అక్కడికి వెళ్ళొచ్చా?
వెళ్దామా మరి?
మొదటి పక్క అంటే ఎలాగెళ్తామా? ఇది ఇక్కడ ఒక చిన్న జలపాతం లాంటిది కూడా ఉంది, కానీ చాలా ప్రమాదం. ఇది ఎంత పెద్ద లోయ అంటే చిన్న చిన్న లోయ కాదు. ఇలాంటి అందమైన ప్రదేశాల్లోనే ఎక్కువ ప్రమాదాలు అయితే ఉంటాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి అందమైన ప్రదేశాల్లో చాలా ప్రమాదాలు ఉంటాయి. ఎందుకంటే ఇది చూడడానికి చాలా అందంగా ఉంది, కానీ అందమైన ప్రదేశాల్లోనే మనకి ఎక్కువ ప్రమాదాలు అయితే ఉంటాయి. మనం ఎటువంటి సాహసాలు చేయకూడదు. వెళ్ళిపోదామా డాడీ?
వెళ్దాం అంటారా అయితే?
కానీ చూశారు కదా, ఈ వీడియో కోసం మీ ఆలోచనల్ని మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా విలేజ్ అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోలు తీసుకొస్తుంటాను. చూసారు కదా, ఇలాంటి ప్రదేశాన్ని ఎవరు కూడా చూపించి ఉండరు అసలు. నా ఛానల్లోనే వస్తుంది అలాంటిది. ఎందుకంటే నన్ను సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే నేను మీకోసం నేను ముందుకు బుల్లెట్ మాదిరిగా స్పీడ్గా దూసుకుపోతాను. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను అంతవరకు బాయ్. ఇది చిన్న రాయి కాదు, ఇది ఒక అద్భుతమైన ఎత్తైన పర్వత ప్రాంతం. పర్వత ప్రాంతంతో అటొక పెదబయలు జలపాతం, ఇటు సైడ్ ఒక ఇదొక జలపాతం. ఆ జలపాతం కానీ ఈ జలపాతం చాలా ప్రమాదకరం. అందమైన ప్రదేశంలో మాత్రమే ఇలాంటి ప్రమాదాలు అయితే ఉంటాయి. మనం వచ్చేటప్పుడు చూసేటప్పుడు చాలా జాగ్రత్తగా రావాలి. ఎందుకంటే రాయి చాలా నాచుగా జారుడుగా ఉంటుంది, చూసుకొని రావాలి. చిన్న గెట్లా ఉంది కానీ ఇది చాలా ప్రమాదం. ఇంత పెద్దలో చిన్నది కాదు.
ఇదంతా ఊరికి వచ్చే వరకు కూడా పెద్ద పెద్ద రాయిలు, కానీ ఎంత అందంగా ఉంటుందో అంతే ప్రమాదం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే కొద్దిగా అవతలకి దాటుదాం. అవతల కూడా మంచి సీనరీ ఉంది, అద్భుతమైన ప్రదేశం ఉంది. ఇదే అది, చూసారు ఎలా ఉందో. ఇక్కడ నుంచి చాలా వ్యూ చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది. అబ్బో వామ్మో, నెక్స్ట్ లెవెల్లో ఉంది ఇక్కడ. కిందన ఏ ఊర్లు ఉన్నాయి డాడీ?
ఉత్తరపాలెం, టోంకోట,
ఇదే కదా టొంకోట.
టోంకోట పాలెం సంతు.
ఇదంతా అనంతగిరి మండలం సంబంధించింది కదా. వెరైటీయా ఈ ప్లేస్లో ఖచ్చితంగా సినిమా షూటింగ్ జరగాల్సిందే. పెద్ద పెద్ద లోయ ఉంది, చిన్న లోయ ఇది ఏమైనా. ఇక్కడ నుంచి ఆ పశువులు కానీ మనుషులు కానీ పడితే ఏమైనా ఉందో, ఒక్క ముక్క కూడా మిగలదు అసలు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది అల్లూరు సీతారామరాజు జిల్లా టొంకోట గ్రామంలో అయితే ఉంటుంది ఈ వ్యూ పాయింట్ అనేది. అందమైన ఎత్తైన పర్వత ప్రాంతం. ఈ ప్రాంతం అసలు అసలు ఎవరికి తెలియదు, అసలు తెలియని పర్వత ప్రాంతం. చూశారు కదా ఎంత లోతులో లోయలో ఉందో, చూసారా ఎలా ఉందో, అద్భుతంగా ఉంటుంది అసలు. సినిమా షూటింగ్లు అయితే జరు జరుపుకోవచ్చు ఇక్కడ. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా విలేజ్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోలు మీకోసం తీసుకొస్తుంటాను. అంతవరకు బాయ్, మళ్ళీ తర్వాత వీడియోలో కలుద్దాం.